Party కోసం అలుపెరగని పోరాటం చేశారు. విభేదాలు పక్కన పెట్టి అంతర్గత కలహాలకు ఫుల్ స్టాప్ పెట్టారు. టీడీపీ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా పనిచేశారు. చరిత్రలో ఎప్పుడూ ఊహించినంత ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు. కానీ పట్టుమని 3 నెలలు గడవక ముందే ఎందుకో అంతటా నిస్తేజం. ఎవరిని కదిలించినా ఏదో తెలియని వేదన, ఎవరి మొహం చూసినా కోపం, అసహనం. ఆ జిల్లా తెలుగుదేశం పార్టీలో ఎందుకు ఇలాంటి పరిస్థితి?
కోటి రూపాయల లాటరీ తగిలిన తర్వాత ఆ టికెట్ చిరిగిపోతే ఎలా ఉంటుంది? ప్రస్తుతం ఉమ్మడి ananthapuram జిల్లాలో టీడీపీ నాయకుల పరిస్థితి అదేనట. నిన్నటిదాకా అంతా మీరే అన్నారు, మీరు లేకపోతే పార్టీ గెలిచే పరిస్థితే లేదన్నారు. తీరా పార్టీ గెలిచిన తర్వాత కష్టపడ్డ వారే కరివేపాకులయ్యారు. ప్రస్తుతం ఉమ్మడి ananthapuram జిల్లాలో చాలామంది టీడీపీ నాయకుల పరిస్థితి ఇదేనట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి పార్టీ క్యాడరే బలం. స్వార్థ ప్రయోజనాలు చూసుకోకుండా పార్టీ కోసం ఈసారి అలు పెరగకుండా పనిచేశారు నాయకులంతా. అయితే పల్లకి మోసేదొకరు, పల్లకి ఎక్కిందొకరు అన్నట్టుగా పరిస్థితి తయారైంది. పార్టీలో కష్టపడ్డ వారికి ఏమాత్రం ప్రాధాన్యం దక్కడం లేదనే అసంతృప్తి ఉమ్మడి ananthapuram జిల్లాలో చాలా రోజులుగా కనిపిస్తోంది. 2024 ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా టీడీపీ అధినేత వ్యూహాలకు పదును పెట్టారు. పార్టీలో చిన్న చిన్న విభేదాలతోనో తమకు ప్రాధాన్యం లేదన్న ఆవేదనతోనో దూరంగా ఉన్న నాయకులందరినీ ఏకం చేయడంలో చంద్రబాబు సక్సెస్ అయ్యారు. ఇందుకోసం జిల్లాల వారీగా, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా అబ్జర్వర్లను కూడా నియమించారు. ఈ అబ్జర్వర్లు ఎన్నికల సమయంలో కీలక పాత్ర పోషించారు. టికెట్ దక్కలేదనో, పదవులు దక్కలేదనో పార్టీకి దూరంగా ఉంటున్న వారిని మళ్లీ రియాక్టివ్ చేయడంలో అబ్జర్వర్లు చాలా కీలక పాత్ర పోషించారు. ఉమ్మడి ananthapuram జిల్లాకు, గుంటూరు జిల్లాకు చెందిన కోవెలమూడి నానిని అబ్జర్వర్గా నియమించారు. ఎన్నికల నోటిఫికేషన్కి ముందు నుంచే ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన అబ్జర్వర్లు నియోజకవర్గాల్లో అసంతృప్త నాయకులందరినీ బుజ్జగించే ప్రయత్నం చేశారు. ఈసారి గెలవకపోతే భవిష్యత్తు ఉండదని చిన్న చిన్న విభేదాలు, అపోహలు పక్కన పెట్టాలని సూచించారు. భవిష్యత్తులో ఎవరికి ఏ విధంగా న్యాయం చేయాలన్నది అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తామని భరోసా ఇచ్చారు. దీంతో అప్పటిదాకా అసంతృప్తితో ఉన్నవారు కూడా కొంచెం మెత్తబడ్డారు. మనసులో ఎంత బాధున్నా పార్టీ కోసం సర్వస్వం ధారపోశారు. అందరి కష్టం ఫలించి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఆనందోత్సాహాలు మామూలుగా లేవు. తమ కష్టానికి తగ్గ ఫలితం ఉంటుందని నేతలంతా ఆశించారు. కానీ వారు ఊహించింది ఒకటైతే జరిగింది మరొకటి. పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసిన నాయకులకు నామినేటెడ్ పోస్టుల్లో తగిన ప్రాధాన్యం లేదన్న టాక్ వినిపిస్తోంది. అవకాశాలు అనుమానమేనన్న సంకేతాలతో నేతలు రగిలిపోతున్నారు.
ఎన్నో కష్టాలు ఎదుర్కొని వైసీపీ నాయకుల నుంచి బెదిరింపులు, కేసులు భరించినప్పటికీ తమకు తగిన ప్రాధాన్యం దక్కడం లేదని నేతలు పార్టీ అబ్జర్వర్లను సంప్రదించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అధిష్టానం అప్పగించిన బాధ్యతను పూర్తి చేసిన ఇతర ప్రాంతాల నేతలు టచ్లోకి రావడం లేదు. అప్పట్లో అందరికీ భరోసా ఇచ్చిన అబ్జర్వర్లు కనీసం ఫోన్లో కూడా అందుబాటులోకి రావడం లేదని పార్టీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు లోకల్గా నియోజకవర్గాల్లోనే ఉంటున్నారు. వారి దగ్గరికి వెళ్దామంటే చుట్టూ ఒక వలయమే ఉందని అంటున్నారు. ఎన్నికల్లో తమ ఇళ్లకొచ్చి బతిమాలిన వారే ఇప్పుడు ఎందుకొచ్చారన్నట్లు చూస్తున్నారని కొందరు కీలక నాయకులు ఆవేదనతో రగిలిపోతున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యేల ఇంటి దగ్గర వారి బంధుగణం, కీలకమైన ఒకరిద్దరు అనుచరులు చేరి పార్టీ కోసం కష్టపడిన వారిని దగ్గరకు రానివ్వడం లేదని చాలామంది ఓపెన్గానే విమర్శిస్తున్నారు. ఏ రోజు జెండా పట్టని వారు కూడా నాయకులుగా చలామణి అవుతున్నారు. ప్రస్తుతం నామినేటెడ్ పోస్టుల్లో కూడా తమకు నచ్చిన వారికి ప్రాధాన్యమిచ్చేలా ఎమ్మెల్యేలు అధిష్టానానికి సిఫార్సులు చేస్తున్నట్లు చెబుతున్నారు. ఎన్నికల ముందు వరకు పార్టీలో అంతా ఒక్కటేనన్న నాయకులు ఇప్పుడు వర్గాలుగా విభజించి భేదాలు సృష్టిస్తున్నారని వాపోతున్నారు. ఇవన్నీ ఒకెత్తైతే జనసేన, బీజేపీ నాయకులు కూడా మాకేంటంటూ ముందుకొస్తున్నారని టీడీపీ నాయకులు అంటున్నారు. ఐదేళ్లు కష్టపడింది తామైతే మిత్రపక్ష పార్టీల హోదాలో చొక్కా మడత నలగకున్న పదవుల్లో వాటాలకు పోటీ పడుతున్నారు కొందరు టీడీపీ నేతలు ఆగ్రహంగా ఉన్నారు. మొత్తం మీద కలలో కూడా ఊహించని విజయంతో పడ్డ ఆనందం కాస్త నెలల్లోనే ఆవిరైపోయింది. పార్టీ అధికారంలోకి వచ్చిందని సంతోషపడ్డామని, అదే సమయంలో కలలో కూడా ఊహించని విధంగా అవమానాలు పడుతున్నామని నాయకులు అంటున్నారు. అయితే ఈ పరిస్థితి అధిష్టానం గుర్తిస్తుందా, అసలు ఈ దిశగా ఆలోచిస్తుందా లేదా అన్నది కూడా అనుమానంగా మారింది. మరి పార్టీ కోసం కష్ట నష్టాలు పడ్డ నాయకుల పరిస్థితి ఏంటన్నది కాలమే సమాధానం చెప్పాలి.